సో యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ వారు కండక్ట్ చేసే ఎగ్జామినేషన్ ప్రతి సంవత్సరము మీకు జూన్ మరియు డిసెంబర్ మాసంలో వీళ్ళు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సో మనం UGCNET ఎగ్జామినేషన్స్ రాయాలంటే ఎలిజిబిలిటీ ఏముండాలి? సో మనకు మాస్టర్ డిగ్రీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో మనకు యాభై ఐదు శాతం మార్కులు వస్తే మనము ఈ UGCNET ఎగ్జామినేషన్ రాయటానికి అర్హులం. అదేవిధంగా ఎవరైనా జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి అప్లై చేయాలంటే వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపల ఉంటే వాళ్ళు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కు అప్లై చేయొచ్చు. అదేవిధంగా లెక్చరర్షిప్ను అప్లై చేయాలంటే వాళ్ళకు ఏజ్ లిమిట్ లేదు. సో మనము UGCNET ఎగ్జామినేషన్లో సిలబస్ కానీ గమనిస్తే మనకు పేపర్ వన్లో అరవై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఉంటాయి. ఈ అరవై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలకు మనకు నూరు మార్కులు వస్తాయి. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమంటే ఈ అరవై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నల్లో కేవలం మనం యాభై ప్రశ్నలు మాత్రమే అటెంప్ట్ చేయాలి. మిగతా పది ప్రశ్నలు మనము అటెంప్ట్ చేయనవసరం లేదు. అంటే ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున మనకు నూరు మార్కులు వస్తాయి. ఒకవేళ మీరు మొదట ఒక ప్రశ్న నుంచి అరవై ప్రశ్నలు కానీ మీరు అటెంప్ట్ చేస్తే వాటిలో యాభై ప్రశ్నలు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఒకటి నుంచి యాభై వరకులో మాత్రమే మీకు పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏమంటే మీకు కేవలం యాభై ప్రశ్నలు మాత్రమే మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో పేపర్ టూలో మీకు యాభై ప్రశ్నలు ఉంటాయి. ఈ యాభై ప్రశ్నలకు వంద మార్కులు ఉంటాయి. అదేవిధంగా పేపర్ త్రీలో డెబ్భై ఐదు ప్రశ్నలు ఉంటాయి. ఇది నూట యాభై మార్కులు ఉంటుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమంటే పేపర్ వన్లో టీచింగ్ యాప్టిట్యూడ్ మరియు RESEARCH APTITUDE సిలబస్గా ఉంటుంది. ఇది అందరికీ కామన్గా ఉంటుంది. కానీ పేపర్ టూ, పేపర్ త్రీలో మాత్రము మీరు ఎంచుకున్నటువంటి ఆప్షనల్ సబ్జెక్ట్ ఉంటుంది. మీరు తెలుగు ఎంచుకున్నారా, హిందీనా, లేకపోతే ఒరియానా, ఏదో మీరు ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ ఆప్షన్గా ఉంటుంది. సో మనం సిలబస్ కానీ పరిశీలిస్తే అంటే బోధనా సామర్థ్యం మరియు పరిశోధనా అంశాలు, teaching aptitude and research aptitude కానీ మనం సిలబస్ని పరిశీలిస్తే వాటిలో మొదటిది బోధనా సామర్థ్యం అంటే టీచింగ్ యాప్టిట్యూడ్, రెండవది పరిశోధనా సహజ సామర్థ్యం అంటే RESEARCH APTITUDE, మూడవది స్థూలార్థ సంగ్రహణం అంటే రీడింగ్ కాంప్రహెన్షన్ ఉంటుంది, నాలుగవది సమాచార ప్రసారం అంటే కమ్యూనికేషన్ ఉంటుంది. అదేవిధంగా ఐదు వివేచనా సామర్థ్యం రీజనింగ్ ఎబిలిటీ కూడా ఉంటుంది. ఇంకా నాలుగవది డేటా ఇంటర్ప్రిటేషన్ అంటే దత్తాంశ నిర్వహణ.
ఇంకా సమాచార ప్రసారం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీద కూడా ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా ఎనిమిది ప్రజా ప్రజలు మరియు పర్యావరణం అంటే పీపుల్ అండ్ ఎన్విరాన్మెంట్ మీద కూడా ప్రశ్నలు ఉంటాయి. అంతేకాకుండా తొమ్మిదిలో ఉన్నత విద్యా వ్యవస్థ, హయ్యర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కూడా ఎగ్జామినేషనులో మల్టిపుల్ చాయిస్ రూపంలో ప్రశ్నలు ఉంటాయి. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే పేపర్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే పేపర్ టూ, పేపర్ త్రీని తిక్కుతారు. కాబట్టి పేపర్ వన్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది అన్ని సబ్జెక్టులకు. కాబట్టి మీరు పేపర్ వన్ క్వాలిఫై అయ్యేటట్టుగా మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. సో నా యొక్క నెక్స్ట్ వీడియోస్లో పేపర్ వన్కి సంబంధించి అంటే teaching aptitude and research aptitude మీద కంప్లీట్గా ప్రతి చాప్టర్ వైజ్ వైజ్ వివరణాత్మక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జామినేషన్లో మంచి మార్కులు పొందండి. Thank you very much.